Jagtial జిల్లా వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం పేట టీఎస్ జిల్లా శాఖ వారి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ క్రీడలు, వ్యాయామ విద్యపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి నిలిపారని, తెలంగాణ రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు జరుగుతుందని, దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఒలింపిక్ స్థాయి పతకాలు సాధించడమే లక్ష్యమని అన్నారు. వ్యాయామ విద్య అభివృద్ధి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో పేట జిల్లా అధ్యక్షులు పడాల విశ్వప్రసాద్, ప్రధాన కార్యదర్శి అశోక్, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గాలకు ఒకటి రెండు వస్తే ఇక్కడ పదిహేను నియోజకవర్గ పదిహేను పల్లె దవాఖానలకు ఆల్రెడీ డబ్బులు వచ్చి కలెక్టర్ అకౌంట్ పదిహేను పల్లె దవాఖానలు. సో ఆ రకంగా మనం సమన్వయం చేసుకుని మన ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని ఆలోచన ఉంది. దాంట్లో భాగంగా క్రీడల విషయంలో కూడా ఏమున్నా కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఉండేవి కావచ్చు, ఓన్లీ కేంద్ర ప్రభుత్వం కావచ్చు. సో తప్పకుండా ఈ ప్రాంతంలో క్రీడల అభివృద్ధికి మన నియోజకవర్గం కావచ్చు, జిల్లా కావచ్చు, అన్ని రంగాల అభివృద్ధి కోసం మనం కలిసి పనిచేద్దాం. మీ సూచనలు సలహాలు కూడా నాకు ఇవ్వాల్సిందిగా కోరుతాను. Thank you.